లైట్గా బా బా, అట్లే బా, అట్లే బా.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
నవీన్, నవీన్, దయచేసి
కాంగ్రెస్ జిందాబాద్!
ఈరోజు జాతీయ యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జోగులాంబ గద్వాల జిల్లా యువజన కాంగ్రెస్ తరఫున గద్వాల పట్టణంలో పెద్ద ఎత్తున ర్యాలీ కార్యక్రమము, దాని తర్వాత జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేసుకోవడం జరిగింది.
యువజన కాంగ్రెస్ గత 3 సంవత్సరాలుగా అనేక ఉద్యమాలు, పోరాటాలు చేసి వాటి ఫలితంగా ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నాం కాబట్టి, దాంతోపాటు గత కొన్ని దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీకి అనునిత్యం తోడై ఒక యువజన విభాగంగా అనేక సేవా కార్యక్రమాల్లో యాక్టివ్గా పనిచేస్తూ, అది కోవిడ్లప్పుడు కానీ, ఉద్యోగాల విషయంలో కానీ, ఇంకెలాంటి సమస్యలు ఉన్నా కూడా, యువతకు సంబంధించిన ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా యువజన కాంగ్రెస్ ఎప్పుడు ముందుండి పోరాడుతూ వచ్చింది. కాబట్టి మరి ఈరోజు గత కొన్ని సంవత్సరాలుగా యువజన కాంగ్రెస్లో పనిచేస్తున్నటువంటి మా కమిటీ సభ్యులు ఇక ముందు ఇప్పుడు ఎలక్షన్ కూడా యువజన కాంగ్రెస్ కొత్త కమిటీ ఎలక్షన్ నడుస్తుంది కాబట్టి అందులో పోటీ చేసే వాళ్ళందరూ కూడా ఈ రోజు ఇక్కడ అందరం కలుసుకొని ఒక ఆత్మీయ సమ్మేళనంగా ఏర్పాటు చేసుకొని యువజన కాంగ్రెస్ ని రాబోయే కాలంలో మరింత బలపరచాలని, మరి రేపటి నుంచి జరగబోయే ఎన్నికల్లో పెద్ద ఎత్తున మెంబర్షిప్ కార్యక్రమం జోగులాంబ గద్వాల జిల్లా తరఫున చేసి యువజన కాంగ్రెస్ బలోపేతం చేసి రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీకి ఇంక మరింత అండగా నిలవాలని, మరి రేవంత్ రెడ్డి గారి ప్రజా పాలనకు కూడా మరింత నైతిక స్థైర్యాన్ని యువజన కాంగ్రెస్ తరఫున ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి రేపటి నుంచి ఏదైతే కార్యక్రమం చేపడతా ఉన్నామో విత్ ఐవైసీ యాప్ ద్వారా ఏదైతే మెంబర్షిప్ కార్యక్రమం మనం మొదలు పెట్టుకొని మన మండల అధ్యక్షులని, తాలూకా అధ్యక్షులని, జిల్లా అధ్యక్షులని, రాష్ట్ర అధ్యక్షులని ఎన్నుకునే ప్రక్రియ రేపటి మొదలవుతుంది కాబట్టి ఆ ప్రక్రియలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం కావాలని జోగులాంబ జిల్లా యూత్ అందరికి కూడా పిలుపునిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.
యూత్ కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ దీపక్ ప్రజ్ఞ గారి నాయకత్వం!
జిందాబాద్! జిందాబాద్!
దీపక్ ప్రజ్ఞ గారి నాయకత్వం!